నమస్తే, welcome to Y news. నలుగురు బ్రోకర్లు చేపల చెరువుల పేరిట లక్షలు దోచుకు తిన్న మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాపై ఏవీ నగరం సీనియర్ నేత కొయ్య శ్రీను నిప్పులు చెరిగారు. అభివృద్ధికి బ్రాండ్ యనమల ఫ్యామిలీ అని యనమల ఫౌండేషన్ ద్వారా ఏవీ నగరాన్ని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దిన ఘనమైన చరిత్ర యనమల కుటుంబానిదేనని కొయ్య శ్రీను పేర్కొన్నారు. యనమల ఫౌండేషన్ ద్వారా పాఠశాలకు అదనపు భవనాలకు గ్రంథాలయం ఏర్పరిచి ఏవీ నగరాన్ని సరస్వతి నిలయంగా తీర్చిదిద్దిన ప్రజా బాంధవుడు యనమల అని తెలిపారు.
అయ్యా దాడిశెట్టి రాజా గారు, ఈ శిలాఫలకమే ఇది నిదర్శనం. ఈ సాక్షి చూడండి. 2003లోనే మా రామకృష్ణ గారు హై స్కూల్కి ఫౌండేషన్ వేసిన రాయి ఇది. మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి, అర్థమవుతుందా? అలాగే 2004లో కూడా పైన 3 గదులు కూడా ఫౌండేషన్ వేసి వదిలేసాడు. అయితే 2003లో మా రామకృష్ణ గారు వేసిన ఫౌండేషన్. మీరు ఒకసారి ఈ సాక్ష్యం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. శిలాఫలకాలు ఎవరు కూడా చెరిపేయలేరు. ఎక్కడ ఒకళ్ళు పొడిచేసి దాసేస్తే దాసేయలేమో కానీ ఎక్కడ కూడా శిలాఫలకం ఎప్పుడు కూడా శాశ్వతంగానే ఉంటుంది. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోవాలంటే 2003లో కూడా గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంటే. 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఎవరు రాజశేఖర రెడ్డి కానీ మీరు కానీ మీ ఏఎంలో కానీ దాడిశెట్టి రాజా కానీ ఎప్పుడు కూడా మా ఊరు హై స్కూల్ గురించి కూడా ఎప్పుడు కూడా మాకు చేయలేదు. ఆల్రెడీ మాకు ఎప్పుడు అడ్మినిస్ట్రేషన్ మాది అలా జరిగిపోతుంటుంది. మా రామకృష్ణ గారు మా ఊరికి ఏం కావాలో ఆయన ముందు చూసుకుంటాడో చేసుకుంటే వెళ్తాడు. మీరు ఇది మాత్రం గమనించాల్సిన కోరుచు. గారు ఏవినగర్ గ్రామంలో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు, అంతా నేనే చేశానని చెప్పుకుంటున్నాడు. ఆయన ఏం చేశాడు? నలుగురు బోకర్లు తయారు చేశాడు ఏవినగర్లో. వాళ్ళు చెరువుకి ఎకరానికి 1,00,000 రూపాయలు ఇస్తేనే కానీ చెరువు తోకలేదు. ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు రైతు ఇచ్చి ఒక ఎకరానికి 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆడు ఏది తినాలా పోవాలనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళకి ఈ బోకర్లు పోగితేనే రావాలి. తర్వాత ఈ భూములు కూడా ఈ బోకర్లే చెప్పాలి. ఈ భూములు కూడా ఏమైనా కమిషన్ కూడా ఎవడన్నా ఎవరు వేరే వాడు వెళ్ళి ఏమన్నా తీసుకొచ్చి 2 ఎకరాలు ఏదో బేరం పెట్టి చెరువు తగ్గిందంటే మళ్ళీ ఏళ్ళు చెప్పిన బోకరే వచ్చి రావాలి తప్ప రెండో వాడు రావడానికి లేదు. అది మీరు చేసిన అభివృద్ధి. ఇంకా అభివృద్ధి అంటారా? మాకు 63లో ఎప్పుడు మా చిన్నప్పుడు నేను పుట్టబోతుకే మా నాన్నగారు చిన్నప్పుడే ఆ స్కూల్ ఎప్పుడో మా ఊర్లో స్కూల్ గురించి ఏదో చెప్పారు రాజా గారు. మా నాన్నగారు పుట్టేటప్పటికి ఎప్పుడుకో చిన్నప్పటికే ఉంది ఆ స్కూలు. కానీ ఆ స్కూల్ ఎప్పుడు ఫస్ట్ 5వ తరగతి రాకుండేది. తర్వాత 7th class, నేను 7th class చదువుకున్నాను ఆ స్కూల్లో. 7th class అయిన తర్వాత మళ్ళీ మన 2014-19 గవర్నమెంట్లో మా రామకృష్ణ దాన్ని అప్గ్రేడ్ చేశారు. దాన్ని 10th class రాక 7, 8, 9 తరగతి 10 తరగతి పెట్టించారు ఆయన. అప్పటికే డిజిటల్ క్లాస్ స్టార్ట్ చేశాడు ఆయన. అలాగే మా ఊళ్ళో గ్రంథాలయం కూడా ఎప్పుడో పాడుపడిపోయిన గ్రంథాలయం ఎప్పుడో యనమల వసంత గారు ఎప్పుడో కట్టారని అనేవారు. మాకు పెద్ద అవగాహన లేదు. కానీ ఆ గ్రంథాలయం కూడా మా రామకృష్ణ గారు కట్టించారు. దానికి కూడా సొంత నిధులు యనమల ఫౌండేషన్ నుంచి తెచ్చి ఆ నిధులతోటి పేపర్, బుక్స్, ఫైల్స్ మొత్తం టేబుల్స్ అన్ని చేస్తే ఆ టేబుల్స్ కూడా పట్టుకుని పరిస్థితి గవర్నమెంట్ మారిన వెంటనే. మన మీరు 2019లో మీరు వచ్చిన తర్వాత ఆ టేబుల్స్ పట్టుకుని పరిస్థితి మళ్ళీ మేము తెప్పించుకున్నాం. మన ఆశ్రమాలు తెప్పించారు మళ్ళీ నా టేబుల్స్.
School building.
దానికి సీసీ కెమెరాలే పెట్టాము ఆ గ్రంథాలయానికి. దాని ఎంతో ఒక ఆధ్యాత్మికంగా ఒక చదువుకుని చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉండాలని చెప్పి మా రామకృష్ణ గారు చాలా చక్కగా చేస్తే ఈ రోజు పరిస్థితి ఆ గ్రంథాలయం కూడా నన్న పరిస్థితిలో ఉంది. దానికి ఫండ్ కూడా లేదు ఈరోజు. మళ్ళీ యనమల ఫౌండేషన్ మా రామకృష్ణ గారు మళ్ళీ దానికి ఆలోచన చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్ గురించి చెప్పారు. స్కూల్ ఇప్పుడు స్కూల్ ఉంది, ఆ స్కూల్ 3 బిల్డింగ్లు కట్టారు అరవింద ఫౌండేషన్ రైతులతో వ్యతిరేకత రాకుండా ఉండడం కోసం. మూడే మూడు గదులు పైన కింద ఎప్పుడు బిల్డింగ్ ఎప్పుడో అప్పుడే 15 years బ్యాకే కట్టినాయి అయినా. మీరు చేసిన అభివృద్ధి ఏం కాదు అది. అది మీరు చేసింది ఒక బస్ స్టాండ్ ఉంది తప్ప అక్కడ ఏమీ లేదు మీరు చేసిన అభివృద్ధి. ఇంకా సీసీ రోడ్ల గురించి చెప్పక్కర్లేదు. ఈరోజు మీరు వచ్చి చూస్తే బాగుంటుంది. ఈ మధ్య మా ఊరు రాలేదేమో, సందుకు వస్తే మీకు ఆ సీసీ రోడ్ల గురించి తెలుస్తుంది. అలాగే హాస్పిటల్, మోడర్న్ హాస్పిటల్ మా ఊర్లో హాస్పిటల్ ఈరోజు కూడా దిక్యూచ్ కానుమైన మన ఆయన పేరు ఏం పేరు, ఆ హెల్త్ మినిస్టర్ చేశాడు కదా, కామినేని శ్రీనివాసరావు గారు వచ్చి ఓపెనింగ్ చేశారు ఆ హాస్పిటల్
కామినేని
ఇవాళ అవార్డు సర్వీస్
అవార్డు. ఆ శ్రీనివాసరావు ఆశ్చర్యపోయారు, ఏ రామకృష్ణుడు మీ సొంత ఊరు ఎలా కట్టేసుకున్న హాస్పిటల్ అడిగాడు ఆయన కామినేని శ్రీనివాసరావు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. మీరు ఎప్పుడు బుక్స్ కూడా చదవరమో లేదా ఒక టీవీ చూసన్నా తెలుసుకోవాలి. మీ సొంత ఊర్లో కట్టేసుకున్నా మీ సొంతంగా చక్కగా బలి హాస్పిటల్ కట్టవే రామకృష్ణుడు అని అన్నాడు కామినేని శ్రీనివాసరావు గారు. కానీ ఈ రోజు కూడా ఈ హాస్పిటల్ మాకు చుట్టుపక్కల గ్రామాలు ఒక నర్సు కూడా ఉండేది కాదు, ఒక డాక్టర్ ఉండేవాడు కాదు. మాకు చాలా ఇబ్బంది పడేవారు. కరోనాలో కూడా ఎంతో ఉపయోగపడ్డది మా హాస్పిటల్. పక్కన నియోజకవర్గం, పిఠాపురం నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, మల్లవరం, చేబ్రోలు కూడా మా హాస్పిటల్ సర్వీస్ చేస్తుంది ఈరోజు. మీరు ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. అంతేగాని ఏదో విమర్శించేసాం, ఏదో చేసేసాం, నలుగురిని అంటే చెప్పేసాను కదా. క్షేత్రస్థాయిలో నాయకుడు అన్నవాడు ఎప్పుడు కూడా ఎక్కడ ప్రాబ్లం ఉందనేది ఆలోచన చేసి దాన్ని ఎలా పరిష్కారం చేయాలనేది ఒక నాయకత్వ లక్షణాలు అవి. అంతేగాని నేను ఏదో తిట్టేస్తే రోజు తిట్టేస్తే ఓట్లు వేస్తారు అని ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. అది కూడా కరెక్ట్ కాదు మీలాంటి వాళ్ళకి. ఎందుకంటే తెలుసుకోవాలి, మీకు వయసు ఉంది, 48 సంవత్సరాలు అంట అని చెప్పి మా సోదరులు అందరూ నిన్న చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో. 40 సంవత్సరాలు మీరు కూడా తెలుసుకోవాలని బాధ్యత ఉంది. ఎందుకంటే మీకు ఇంకా పోటీ చేయాలని మీకు లక్ష్యం ఉంది కాబట్టి మీరు పోటీ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు పోటీ చేయాలనుకుంటున్నారు కాబట్టి మా దివ్య కూడా ఒక 5 సార్లు నెగ్గాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఆవిడ కూడా గెలవాలని చూసుకుంటున్నాం మేము కూడా. ఆ సిస్టంలో ఉంటాం తప్ప ఇలాంటి విమర్శలు ప్రతి విమర్శలు మేము ఎప్పుడు కూడా పట్టించుకోము. మేము మాకు అవసరం లేదు కేసులు కూడా.
అది మా ఊరిని చులకనగా మాట్లాడారు కాబట్టి.
ప్రత్యక్షంగా మా ఊరి విషయంలో మాత్రం మమ్మల్ని చాలా బాధ పెట్టినవి ఉన్నాయి అవి కూడా. కానీ అవన్నీ మేము ఇక్కడ ప్రస్తుతం తేదలుచుకోలేదు. మా ఊరు అభివృద్ధి చెందలేదు, మా ఊరు మీరే చేశారా, మీరే చెందారు చేశారు, మీరు ఏం చేశారు, బోకరేజ్ వ్యవస్థను పెంచారు మా ఊర్లో అంతే. అంతకని ఏం చేయలేదు మీరు. మా ఊరే అభివృద్ధి అంటే మీరేం కాదు. కానీ అంత మా రామకృష్ణ గారు ఎప్పుడు కూడా దేవాలయం కట్టారు, మాకు ఆధ్యాత్మికం. శనివారం రావద్దు మా ఊర్లో ఉన్నంత పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడా ఉండదు మా ఊర్లో, అంత గొప్పగా ఉంటుంది. చెరువు ఉంది, తుప్పలు మొలిపించారు మీరు చెరువులు. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చిన్న చిల్డ్రన్ పార్క్లాగా చేస్తే ఇవాళ పార్కే లేదు ఈరోజు. తుప్పలు మొలిపించేశారు చెరువు కట్టి శుభ్రంగా. సొంత డబ్బులతో యనమల ఫౌండేషన్ నుంచి సొంత డబ్బులతో దానికి సోలార్ లైట్లు వేస్తే సోలార్ లైట్లు కూడా పోయాయి మీ గవర్నమెంట్లో. కనీసం దాన్ని పుట్టుకుని కూడా లేదు. మళ్ళీ దానికి కూడా ఈ బడ్జెట్ కేటాయించారు మా రామకృష్ణ గారు. ఇంకో విషయం కూడా ముఖ్యంగా యనమల ఫౌండేషన్ నుంచి ప్రతి సంవత్సరం స్కాలరు ఒక స్టూడెంట్కి 5,000 రూపాయలు ఇస్తున్నారు రామకృష్ణ గారు.
మన ఊర్లో చదివిన అంతమంది
మా ఊర్లో 10 పిల్లలు, మా ఊర్లో ఎంతమంది చదువుతారు అంతమంది పిల్లలకి బ్యాగులు, బుక్స్, అలాగే షూస్, స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి మాకు.
మీరు నాడు ఇవాళ గొప్ప చెప్తున్నారు.
మేము చేసి చెప్పుకుని ఆయన చెప్పుకునే అవసరం ఉంది ఆయనకి. ఆయన ఒక స్థాయికి వెళ్ళిపోయాడు. ఆయన మాకు చాలా అదృష్టం. మాకు మా ఏవినార్ నుంచి నిజంగా ఆయన ఆ స్థాయికి వెళ్ళిపోయి ఆయన చేసే పనులన్నీ కూడా ఆయన రాత్రి అనుకుంటాడు, ఉదయం అన్నీ అమల్లో పెడతాడు. ఆయన చేసి యంత్రాంగం ఉందో చేసేవాళ్ళు కూడా ఉన్నాం మేమందరూ కూడా. అంతేగాని ఇలాంటి మాటలు తప్పు. ఏవినారం గురించి ఎప్పుడు మాట చెప్పినాడు, ఏవినారు ఎప్పుడు కూడా రాజకీయంగా సంఘర్షణ గ్రామం తప్ప సంఘర్షణ లేని గ్రామం. కొత్తగా మీ ఊర్లో మరి ఎవరున్నారు నాయకత్వం ఫస్ట్ తెలియదు కానీ నాకు మీరు వచ్చారు కొత్తగా, అంతే తప్ప ఎప్పుడు యనమల వసంత్ గారు కానించి, యనమల సూర్య గారి కానించి, యనమల అప్పారావు కానించి, యనమల సోహన్ గారు కానించి వీళ్ళందరూ ఎప్పుడో ఉన్నారు ఏవినారులో. నాయకత్వం ఎప్పుడూ ఉంది ఇక్కడ. ఇక్కడ ఎప్పుడు కూడా చేస్తున్నారు. ఆఖరికి మాకు తెలిసిన మా మామయ్య గారు కృష్ణ గారు కూడా ఎడ్ల పందెంలో సెన్సేషన్ క్రియేట్ చేయడు ఆయన కూడాను. మాకు అంత చరిత్ర ఉంది మాకు మా గ్రామానికి. అలాంటివి ఏమి కూడా పట్టించుకోము. సాకుబారు మాటలు, సాకుబారు వ్యవహారాలు అలాంటివి మాట్లాడొద్దని దయించి మీ మీద గౌరవంతో చెప్తున్నాం. మీరు ముందు ముందు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా మా రామకృష్ణ గారిని మాత్రం తక్కువ చేసి మాట్లాడొద్దని మాత్రం మనం చేస్తాం.